సినిమా హాల్స్ అయినా షాపింగ్ మాల్స్ అయినా ట్రాఫిక్ను జామ్ చేసి జనం కోసమని కష్టపడుతూ ఆ జనాన్నే అష్టకష్టాలు పెట్టేవాళ్లు మన ఆటో మిత్రులు. ఇప్పుడు వాళ్ల సాధక బాధకాలేమిటో విందాం.
కానీ మా వల్ల ట్రాఫిక్ జామ్ అవడం ఏం లేదు. బైక్ వల్ల, బళ్ళ వల్ల మేము ఏడన్నా అడ్డగోలుగా మేము ఆపం, మేము సైడ్ చూసి ఆపుతాం. కానీ వచ్చే పక్క బండ్లు, ఆ కార్లు, మన ఆటోలు, బైక్లు, ఆ బైక్లు గిట్లనే వచ్చి మధ్యలో ఆపుతారు. వాళ్ళ వల్ల ట్రాఫిక్ అవుతుంది. మేము ఎక్కడైనా సరే ఎవరన్నా సవారీ అడిగినా అనుకో పక్కకు ఆపుతాం, ఆటో అడిగితే పక్క ఆపుతాం, కానీ మేము రోడ్ల మీద ఆపం ఆటో.
కానీ షాపింగ్ మాల్ కాడ ఆపాలి కదా సార్. ఇప్పుడు మీరు కస్టమర్ వాళ్ళైనా ఆపినా కానీ ఆపాలి కదా సార్. ఇప్పుడు షాపింగ్ మాల్ ఇంత పెద్దది ఉన్నప్పుడు ఏదైనా కస్టమర్ వెళ్తారా కానీ ఆపుతాం కదా సార్, లేకపోతే ఎందుకు ఆపుతాం?
సరే, ఈ ఆటో సమస్యల గురించి అలా కథలా చెప్పుకుంటూ పోతే అదో ఆటోబయోగ్రఫీ అవుతుంది. అందుకని మీకో విన్నపం ఏంటంటే, మీరు ప్రతి చిన్న పనికి కార్లు బైకులు వేసుకుని కులాసాగా విలాసాగా రాకండి. ఎందుకంటే రెడ్ కార్పెట్ పరిచి మిమ్మల్నెవ్వరూ స్వాగతించరు. పైగా పార్కింగ్ రుసుం పేరుతో మింగేయడానికి తిమింగలాలు ఎప్పుడూ రెడీగా ఉంటాయి.
షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు ఏంటంటే పార్కింగ్ ప్లేస్కి మనం నియర్లీ ఒక 10-15 మినిట్స్ కూడా పడుతుంది. సపోజ్ ఎగ్జాంపుల్ RS brothers ఉందండి, ఆ ఏరియాలో రీసెంట్లీ వరకు మొన్నటి వరకు 5 రూపీస్ తీసుకుని ఇప్పుడు 10 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. సో మనం అడిగితే దానికి రీజన్ ఏం చెప్పట్లేదు, మనం పే చేసి వస్తుంది. ఎందుకంటే ఆర్గ్యుమెంట్ ఏం అవసరం లేదు, మన వర్క్ మనం చూసుకుని వెళ్ళిపోతాం అదనమాట.
మామూలుగా అయితే అక్కడ బోర్డులో 5 రూపీస్ రాసి ఉంటుంది, 5 అని మాకు నేమ్ ఉండదు. మామూలుగా అయితే మాకు 5 అని తెలుసు, కానీ మనం పోయి పార్కింగ్ చేస్తే వాళ్ళు 10 రూపీస్ తీసుకుంటున్నారు. తీసుకున్నాక మళ్ళీ ఒక 3 అవర్స్కి వస్తే మళ్ళీ మీరు ఎక్కువసేపు పెట్టారు మీరు అంటే మనం అది కూపన్లు ఇస్తే ఇయ్యరు, కొంతమంది ఇయ్యరు. మళ్ళీ వేరే పర్సన్ వస్తారు, ఏది కూపన్ ఇచ్చారంటే ఇయ్యాలంటే వాళ్ళు మళ్ళీ వాళ్ళు 10 రూపాయలు ఇవ్వాలి. ఇదే ఇబ్బంది అవుతుందండి మాకు.
పార్కింగ్ చెప్తున్నానండి, ఒక్కొక్కసారి అయితే బోర్డు కూడా ఉండదు, 10 రూపీస్ అంటాడు. 10 రూపీస్ అంటే ఇంకా మేము పార్క్ చేసి వెళ్ళిన తర్వాత, వెళ్ళి వచ్చిన తర్వాత వాడు చెప్తాడు 10 రూపీస్ అని. దానికి మేము ఇంకా ఏం చేయలేక 10 రూపీస్ ఇచ్చేసి రావాల్సి వస్తుంది. ఏమనంటే సికింద్రాబాద్ పార్కింగ్ తెలుసా, అది తెలుసా, ఇది తెలుసా అంటారు. ఇంకేం చేయలేక మేము పార్కింగ్ డబ్బులు అనేది ఇచ్చేసి రావాల్సి వస్తుంది.
మీరు వాహనాలను బయటకు తీయకపోతే ప్రశాంతంగా ఊపిరి పీల్చుకునేవారిలో మొట్టమొదట ఉండేది వీళ్లే. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో మీరు మీ వాహనాలను బయటికి తీస్తే మీకు పార్కింగ్ ఏర్పాటు చేయవలసిన బాధ్యత మన పెద్దలదే.
ఇప్పుడు హైదరాబాద్ నగరంలో డిఫరెంట్ ఏరియాస్లో మళ్ళీ మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ అంటే automatic car parking robotics use చేయడానికి మనం ప్లాన్ చేస్తున్నాము. ఒకటి కిల్వత్ దగ్గర అంటే చార్మినార్కి పెడస్ట్రియన్ ప్రాజెక్ట్లో భాగంగా అక్కడ చార్మినార్కి వచ్చే విజిటర్స్ కన్వీనియన్స్ దృష్టిలో పెట్టుకుని ఒక పార్కింగ్ కాంప్లెక్స్ మనం ఆల్రెడీ శాంక్షన్ చేశాము, అది ఇప్పుడు స్టార్ట్ అవుతోంది. తర్వాత అమీర్పేట్ జంక్షన్లో మనం ఇప్పుడు PPP project ఒకటి టెండర్ ఇస్తున్నాము. ఇది కాకుండా KPHB అంటే Kukatpally housing board colony main road facing, అలాగే గాంధీ భవన్ ఆపోజిట్గా Nampally రోడ్లో ఇప్పుడు ఇమీడియట్గా మనం ప్రపోజల్స్ స్టార్ట్ చేస్తున్నాము. దీనికి ఇది కాకోకుండా ఆల్మోస్ట్ కొంచెం ఈ మెయిన్ రోడ్స్ మీద ట్రాఫిక్ జోన్స్ని ఐడెంటిఫై చేసి ఎక్కడైతే పార్కింగ్ రిక్వైర్మెంట్ ఉంటుందో అక్కడ ప్రైవేట్ ల్యాండ్స్ కొనడానికి మనం ల్యాండ్స్ ఐడెంటిఫై చేస్తున్నాం. ఎందుకంటే మనకి ఎల్ఆర్ఎస్లో కానీ ఇతర స్కీమ్స్లో కానీ మనకి చాలా డబ్బులు ఈ మనం గవర్నమెంట్ పార్కింగ్ అంటే బేసిక్గా పబ్లిక్ స్పేసెస్ షార్టేజ్ ఉన్నప్పుడు మనం ఆ పర్టికులర్ రేట్ మనం ప్రజల నుంచి కలెక్ట్ చేస్తున్నాం. సో న్యాచురల్గా ఆ డబ్బులు మనం ఓన్లీ ల్యాండ్ కొనడానికి ఉపయోగించాలి. సో మన దగ్గర డబ్బులు ఉన్నాయి, ల్యాండ్స్ మనం ఐడెంటిఫై చేసి ఎక్కడ పార్కింగ్ రిక్వైర్మెంట్ ఉంటుందనేది కన్సల్టెన్సీ ఇవ్వడం జరిగింది. సో వన్స్ కన్సల్టెంట్ రిపోర్ట్ ఇచ్చి వేకెంట్ ల్యాండ్స్ మనం ఐడెంటిఫై చేసిన తర్వాత మెయిన్ రోడ్స్లో మనం తీసుకుని, అంటే maybe in the next 3 years target పెట్టుకుంటే కనుక ఒక 20 డిఫరెంట్ ఏరియాస్లో మల్టీ లెవెల్ కార్ పార్కింగ్లు కనుక మనం పెట్టగలిగితే చాలా వరకు మనం ఆ కల్చర్ మనం అలవాటు చేసినట్టు ఉంటుంది. డెఫినెట్గా ఇది ఎకనామికల్గా కూడా వయబిలిటీ ఉంటుంది. సో PPP మోడ్లో మనం చేయడానికి ఏర్పాటు చేస్తున్నాం.
ఇటువంటి ఏర్పాటు వలన తక్కువ స్థలంలో ఎక్కువ వాహనాలు నిలపడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ పార్కింగ్ స్పేస్ ఇచ్చేటప్పుడు ఫీ కూడా అమెరికాలో ఉన్నట్లుగా కాస్త ఎక్కువగానే ఉండాలి. అలా కాకపోతే కొందరు ప్రబుద్ధులు తమ వాహనాలను గంటల కొద్దీ పార్క్ చేసి ఎక్కడెక్కడో షికార్లు చేసి తీరిగ్గా ఎప్పటికో వస్తారు. అలాగే నో పార్కింగ్ జోన్లో వాహనాలు పెట్టిన వాళ్లకు భారీ స్థాయిలో జరిమానాలు వేసి శిక్షించాలి. జనం మేలుకోరేవారందరూ క్రమశిక్షణ కోసం చేపట్టే ఇలాంటి చర్యలను ఇతోధికంగా ప్రోత్సహించాలి. చట్టం, ట్రాఫిక్ పోలీసులు కూడా అవసరమైతే కొన్ని కొత్త రూల్స్ ప్రవేశపెట్టి ట్రాఫిక్ రూల్స్ను అతిక్రమించిన వారి పట్ల కఠినంగా వ్యవహరించాలి. అమెరికా, కెనడా వంటి దేశాలు, కొన్ని అరబ్ దేశాల్లో శిక్షలు ఎందుకంత కఠినంగా ఉంటాయంటే దెబ్బకు దెయ్యం వదులుతుంది అన్నట్లుగా జనంలో అప్పుడే పరివర్తన కలుగుతుంది. అందరూ ట్రాఫిక్ విషయంలో క్రమశిక్షణతో ఉంటారు.
అవును, కరెక్ట్. బేసికలీ ఇది సొంత నుంచి రావాలి, మనుషుల్లో రావాలి, సొసైటీలో రావాలి. ఇప్పుడు మీరు చూసి ఉంటారు, బయట విదేశాల్లో చాలామంది పోతారు, అదే ఇండియన్స్ పోతారు, అక్కడ వెళ్ళి అన్ని ట్రాఫిక్ రూల్స్ ఫాలో చేస్తారు. కానీ మన దగ్గర వచ్చినప్పుడు అన్ని ట్రాఫిక్ రూల్స్ వాళ్ళు జంప్ చేస్తారు, వైలేట్ చేస్తారు. So these are things which as a civic and social responsibility we should have.
వీటన్నిటికంటే మించి నేను క్రమశిక్షణతో ఒక పద్ధతి ప్రకారం నడుచుకుంటూ సాటివారికి ఇబ్బంది కలగకుండా వ్యవహరించడం నాకు నా దేశానికి ప్రతిష్టాత్మక విషయంగా ప్రతి వ్యక్తి భావించాలి. ఆ ప్రవర్తనే మన ఆత్మాభిమానానికి ఓ సంకేతం. సో ఈ విధంగా ఈ పార్కింగ్ సమస్యల నుంచి మేల్కొందాం. వచ్చేవారం మళ్లీ కలుద్దాం.